హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel Mahis Easy Kitchen. ఈ దసరా పండగకి పిల్లల కోసం హెల్తీగా ఏదైనా స్నాక్స్ చేయాలని ఆలోచిస్తున్నారా? అయితే ఇలా ఒకసారి bellam gavvalu ట్రై చేయండి. గోధుమ పిండితో కూడా చాలా క్రిస్పీగా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే 15 నుంచి 20 రోజుల పాటు నిలవ కూడా ఉంటాయి. ఈ టేస్టీ అండ్ హెల్తీ gavvalu ఎలా చేయాలో చూడబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు రెసిపీ ఎలా చేయాలో చూద్దాం, వచ్చేయండి. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో 3 కప్పుల వరకు గోధుమ పిండి తీసుకోవాలి. నేను ఇక్కడ గోధుమ పిండితో చేస్తున్నానండి. మీరు కావాలనుకుంటే గోధుమ పిండి ప్లేస్లో మైదా అయినా వాడుకోవచ్చు. 3 కప్పుల గోధుమ పిండికి కాను 3 టేబుల్ స్పూన్స్ వరకు ఉప్మా రవ్వని వేసుకోవాలి. ఉప్మా రవ్వ వేసుకోవడం వల్ల gavvalu చాలా గుల్లగా కరకరలాడుతూ క్రిస్పీగా వస్తాయి. అలాగే ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. స్వీట్ చేసేటప్పుడు కొంచెం సాల్ట్ వేయడం వల్ల స్వీట్ అనేది మరింత టేస్టీగా ఉంటుంది. అలాగే వేడి నూనెని ఒక 4 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. ఇక్కడ నూనె ప్లేస్లో నెయ్యి కానీ బటర్ కానీ కూడా తీసుకోవచ్చు. నూనె వేసిన తర్వాత ఇలా కలుపుతూ పిండంతటికి నూనె బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఒకసారి ముద్దగా నొక్కి చూసుకున్నట్లయితే ముద్ద అనేది ఫామ్ అవ్వాలి. అలా ఫామ్ అవ్వకపోతే మరికొంచెం ఆయిల్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని పిండిని గట్టిగా ఉండేలాగా కలుపుకోవాలి. మరి చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలపకూడదండి, కొంచెం గట్టిగా కలుపుకుంటే gavvalu అనేది క్రిస్పీగా వస్తాయి. ఇలా బాగా గట్టిగా కలుపుకొని మూత పెట్టి ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు నాననివ్వాలి. 15-20 నిమిషాల తర్వాత మూత తీసి మరొకసారి పిండిని బాగా కలుపుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఈ లోపల gavvalu చేసుకునే చెక్కకి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు మనం కలిపి ఉంచుకున్న పిండిలోంచి ఒక చిన్న భాగాన్ని తీసుకొని మిగతా పిండికి మూత పెట్టి పక్కనుంచుకొని ఆ పిండిని చిన్న చిన్న బాల్స్గా చేసుకొని ఈ విధంగా gavvalu చేసుకునే చెక్క మీద ఒత్తుకోవాలి. మీ దగ్గర ఈ చెక్క అవైలబుల్గా లేనట్లయితే స్ట్రాంగ్గా ఉండే దువ్వెనతోటి కూడా ఇలాగే చేసుకోవచ్చు. ఇలా గవ్వలన్నీ చేసి పక్కనుంచుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ లైట్గా వేడెక్కినప్పుడు మంటని సిమ్లో ఉంచుకొని మనం చేసి ఉంచుకున్న గవ్వల్ని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంటని లో టు మీడియంలోకి అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోవాలి. మరీ ఎక్కువ ఫ్లేమ్లో కాల్చేసినట్లయితే క్రిస్పీగా రావండి. లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ నిదానంగా ఎక్కువసేపు కాల్చుకున్నట్లయితే gavvalu బాగా క్రిస్పీగా వస్తాయి.
ఇవి ఆయిల్లో ఒకదానికొకటి అతుక్కుపోవటం లాంటివేమీ ఉండవండి. ఇవి వేగటానికి ఎక్కువగా ఆయిల్ కూడా పట్టదు. తక్కువ ఆయిల్లోనే ఫ్రై చేసుకోవచ్చు. ఆయిల్ అస్సలు పీల్చుకోకుండా చాలా బాగా వస్తాయి. ఇలా మంచి కలర్ వచ్చినప్పుడు ఆయిల్లోంచి తీసి టిష్యూలో వేసుకోవాలి. గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి కొంచెం ఎర్రగా కాలే వరకు ఫ్రై చేసుకోవాలి, లేదంటే క్రిస్పీగా ఉండవు. అదే మైదాతో చేసుకుంటున్నట్లయితే లైట్ గోల్డెన్ కలర్ వచ్చినప్పుడు తీసేసుకుంటే సరిపోతుంది. ఇలానే అన్నింటినీ కాల్చుకొని పూర్తిగా చల్లారే వరకు పక్కనుంచుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిపోయిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1.25 కప్పు వరకు బెల్లాన్ని తీసుకొని బెల్లం మునిగే వరకు ఒక పావు కప్పు వాటర్ వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుతూ బెల్లాన్ని పూర్తిగా కరగనివ్వాలి. బెల్లం పూర్తిగా కరిగి చిక్కపడే వరకు పాకాన్ని మరిగించుకోవాలి. ఇలా ఒక 5-6 నిమిషాలు మరిగిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని కొంచెం వాటర్లో పాకాన్ని వేసి చెక్ చేసినట్లయితే సాఫ్ట్గా ఉండే ముద్దలాగా పాకం అనేది రావాలండి. ఇలా ముద్దొచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా చేసి పెట్టుకున్న గవ్వలను వేసి కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉన్నప్పుడు పాకం అనేది తీగలు తీగలుగా కనిపిస్తూ ఉన్నట్లయితే పాకం కరెక్ట్గా వచ్చినట్లు. ఇలానే కలుపుతూ ఒక 2-3 నిమిషాలు కలిపినట్లయితే పాకం అంతా ఈ గవ్వలకి పూర్తిగా పడుతుంది. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని విడివిడిగా చేసుకొని ఏదైనా 8 కంటైనర్లో వేసుకొని స్టోర్ చేసుకున్నట్లయితే 15 నుంచి 20 రోజుల పాటు నిల్వ చేసుకోవచ్చు. అంతే అండి, చాలా సింపుల్గా హెల్దీ అండ్ టేస్టీ bellam gavvalu అనేది రెడీ అయిపోయాయి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని